ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కొంచెం మంచి పేరు అంతకుముందు బాగుండేది. ఎందుకో మరి ఈ మధ్య బాగా కొద్దిగా అంత చెడగొట్టుకున్నాడేమో అనిపిస్తుంది. అంటే ఇప్పుడు కాదు, ఈ జనసేన పార్టీలో చేరాడని నేను మాట్లాడట్లేదు. ఒక 2-3 ఏళ్ళ నుంచి, ఒక 4 ఏళ్ళ నుంచి ఆయన మీద ఎందుకో అప్పుడు ప్రజలు ఆయన్ని నిస్వార్థంగా ఆయన మీద ప్రేమ చూపించేవాళ్ళు. కొద్ది క్రమేణా క్రమేణా ఆయన మీద ఎందుకో నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది ఎక్కువ ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అభిమాని. అప్పట్లో మా స్కూల్కి రెగ్యులర్గా ఆయన విజిట్ చేసేవాడు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక మాస్ లీడర్లాగా అనుకునేవాడు నేను కూడా. క్రమేణా ఎందుకు ఆయన మీద నాకు గ్రాడ్యువల్లీ డిక్రీజ్ అయింది అభిమానం అనండి, ప్రేమ అనండి. ఆయన అదొక టైప్లో ఆలోచించేవాడేమో అనిపించేది, అందరిని దగ్గర రానిచ్చేవాడు కాదేమో అనేది నెగిటివ్ ప్రచారం ఎక్కువ, లేకపోతే ఆయన బిహేవియర్ అలాగే ఉందో. ఇప్పుడు ఏం జరిగిందంటే, మా జిల్లాలో ప్రచారం ఏం జరుగుతుందంటే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇంత బతుకు బతికి చివరికి ఇంటి వెనకాల తెచ్చినట్టు పరిస్థితి అలా తెచ్చుకున్నాడు. ఆయన ఎందుకు అలా తెచ్చుకున్నాడో అర్థం కావట్లేదు. అసలు ఒక జిల్లాలో మెయిన్ లీడర్గా ఉన్న అతను పోయి అసలు అతి గతి లేని పార్టీలోకి పోయి అక్కడ కనీసం ఈయన కింద పనిచేసిన వాళ్ళు లేకపోతే ఈయన స్థాయి కాని నాయకుల దగ్గరికి వెళ్ళి ఈయన మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? అసలు ఈయన ఇంకొకరు టికెట్ ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి అసలు ఆ పార్టీయే ఒకరితో పొత్తు పెట్టుకునే పార్టీలో చేరడం ఏందో అదొక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో చేరి దాదాపు 20 రోజులేమో అవుతున్నట్టుంది, 10 రోజులు 15 రోజులు అవుతుంది, చాలా రోజులు అవుతుంది, 15 రోజులు ఇంచుమించు. ఈ 15 రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పూర్తి స్థాయిలో ఒంగోలుకు వచ్చి జనసేన పార్టీ కార్యకర్తలతో ఏమైనా మీటింగ్ పెట్టుకున్నాడా, లేకపోతే అసలు పూర్తిగా జనసేన పార్టీ గురించి ఏం చేశాడు అనే దాని మీద క్లారిటీ లేదు. మన ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేని మాత్రం రావాలని అడుగుతున్నాడు, అడిగితే ఆయన అయితే నేను రాను స్వామి ఇదని చెప్పాడంట. ఆయన మొన్న స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అత్యంత దగ్గరగా ఉంటానని చెప్పి, నాకు ఈ జిల్లా ఇన్ఛార్జ్ కూడా పోయింది ఐదు అని చెప్పి ఎర్రగొండపాలెం తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఎర్రగొండపాలెం ఆ ఎమ్మెల్యే మారతాడని అయితే నేనైతే అనుకోవట్లే. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనసేన పార్టీకి చెందినటువంటి జిల్లా అధ్యక్షుడు రియాజ్ అనే అతను ఉన్నాడు, జనసేనకి ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్. అతను ఒంగోలు టికెట్ ఆశించాడు జనసేన తరఫున, పొత్తులో భాగంగా అది పోయింది. ఇప్పుడు ఆయన ఒకప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కోసం 1999, 2004లో పనిచేశాడు. ఇప్పుడు అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈయనతో కలిసి పనిచేయాల్సిన సిచ్యువేషన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు క్రియేట్ చేసుకున్నారు. దీని అంతటికీ జనసేన పార్టీ అనేది పూర్తి స్థాయిలో మన జిల్లాలో ఏదైతే ప్రకాశం జిల్లాలో పెద్ద క్యాడర్ పార్టీ అయితే కాదు, అంటే క్యాడర్ అంటే I mean బలమైన పార్టీ అయితే కాదు, పెద్ద పెద్ద నాయకులు ఎవరు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడికి వెళ్ళి ద్వితీయ శ్రేణి నాయకులు లేకపోతే ఎంత పూర్తిగా పోటీ పడి పనిచేస్తే లేకపోతే ఏనంత స్థాయి నాయకులతో కూడా కలవలేకుండా ఎవరితో పడితే ఆయన ఏం చేస్తాడో అర్థం కాని సిచ్యువేషన్. అందుకని నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎవరు ఆయన వెనకాల ఎవరు రాలే. ఈ మధ్య కొత్తపట్నానికి సంబంధించిన ఎంపీపీ మీటింగ్ పెట్టి నేనైతే రాను, నేను జగనన్నను సీఎంగా చేసుకోవాలి, లేకపోతే నేను అసలు మీ వెనకాల నడవను అని చెప్పి చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయన దగ్గర చెప్పారు. ఇక్కడ ఆయన అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే అభిమానమే, కానీ రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానమే. ఆ అభిమానం మాకు అత్యంత దగ్గరగా ఉండే నాయకుడు కాబట్టి ఈ నాయకుడు మేము చూపించుకున్నాం. మీరే అటు పోయాక మాకెందుకు మీ మీద అభిమానం? ఇదే అక్కడ చూపిస్తుంది ఒంగోలులో. ఇప్పుడు ఆయనకి జనసేన వాళ్ళు కూడా కలిసి వచ్చే అవకాశం కనబడట్లేదు. ఒక పక్క దామచర్ల జనార్దన్ దగ్గర నుంచి పోడు ఉంటుంది, కేసులు ఉన్నాయి అది ఇది అని చెప్పి ఆయన నేను వదలను, నువ్వు జనసేనలో చేరినా అంటున్నాడు. జనసేన వాళ్ళు కలిసి వచ్చే అవకాశం కనపట్లేదు. Because ఆ రియాజ్ అనే అతను ఎప్పటి నుంచో జనసేన పార్టీని నమ్ముకొని ఉన్నాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఏం టికెట్ నేను దన్నుకొని పోతానా ఇది అనుకుంటే ఎవరైనా ఎందుకుంటారు? ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో ఇంతవరకు క్రియాశీలకంగా ఏ పదవి అయితే ఇవ్వలేదు, కనీసం ఒక స్టేట్మెంట్ కూడా రాలేదు, ఏం పని ఏంది కూడా క్లారిటీ లేదు. ఇంకా అంతేకాదు వైసీపీలో ఉంటేనే జనసేనలో ఉంటేనే. అందుకని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కోరుకున్నట్టు బహిరంగ సభ కూడా పవన్ కళ్యాణ్ గారు పెట్టనే లేదు. ఇప్పుడు అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక్కడే పోయి చేరాడు. ఎవరు వెనకాల ఉన్నారు ఎవరు లేరు కూడా క్లారిటీ లేకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జనసేన పార్టీ అయితే మాత్రం సినిమా ఒకటి అనేది చూపిస్తుంది ఖచ్చితంగా చేరిన దగ్గర నుంచి.